Thank you. Hi అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి. యూనివర్స్, మా వ్యూస్ యొక్క పార్ట్నర్ తన మనసులో మా వ్యూస్ గురించి ఏమని ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు. యూనివర్స్, మా వ్యూస్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూస్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళకి ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు. యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి universe. Thank you universe, thank you. మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్కి చెప్ ఏం చెప్పాలనుకుంటున్నారు, చెప్పాలని చెప్పలేకపోతున్నారు. యూనివర్స్, మీ పార్ట్నర్ మనసులోని మాటలు మీకు ఏం చెప్పాలని చెప్పలేకపోతున్నారు అంటే మీకు ఒక స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలని అయితే చూస్తున్నారు, మీకు ఒక న్యాయం చేయాలని అయితే చూస్తున్నారు. కాకపోతే చాలా స్లో మూవింగ్లో ఉన్నారు. ఆఫర్ అయితే పట్టుకొని ఉన్నారు, కాకపోతే చాలా నిదానంగా రావాలి అని అనుకుంటున్నారు. మీతో మంచి సెలబ్రేషన్ చేసుకోవాలి, న్యూ బిగినింగ్ చేయాలి, మీ పైన ప్యాషన్ ఉంది, మీతో సెలబ్రేషన్ చేయాలి అని, మీతోని బయటికి తీసుకెళ్ళాలి, హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అయితే ఉంది. కాకపోతే తన లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయి. ఒక జాబ్ మీరు, లేకపోతే ఒక అదర్ పర్సన్ మీరు, లేకపోతే ఫ్యామిలీ మీరు, అలా రెండు సిచ్యువేషన్లు ఉన్నాయి. మీ ఇద్దరిని వాళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. కాకపోతే ఎమోషనల్గా చాలా చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. రావాలా వద్దా, రావాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నారు. కాకపోతే మీ కనెక్షన్ని గట్టిగా పట్టుకొని ఉన్నారు వాళ్ళు, మీ కనెక్షన్ని గ్రోత్ చేయాలి అన్నట్టు అనుకున్నారు. కాకపోతే వాళ్ళ మదర్ అనేది మీ కనెక్షన్ని ఆపుతున్నారు, మీ దగ్గరికి రాకుండా ఆపేస్తున్నారు. మీ కొన్ని సీక్రెట్లు హైడ్ చేస్తున్నారు. మీకు చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. తన లైఫ్లో ఏవైతే జరిగిన సిచ్యువేషన్స్ ఉన్నాయో మీకు చెప్పాలి అనుకుంటున్నారు కానీ చెప్పలేకపోతున్నారు. ఇందులో ఎన్నో సీక్రెట్స్ ఉన్నాయి అన్నట్టుగా అనుకుంటున్నారు. మీరు ఏదో సీక్రెట్స్ మే మెయింటెనెన్స్ చేస్తున్నారు, తన నుంచి కొన్ని విషయాలు దాపెడుతున్నారు అని అనుకుంటున్నారు. లేకపోతే తన లైఫ్లో ఏమన్నా ఉన్నాయో అవి మీకు చెప్పకుండా హైడ్ చేస్తున్నాడు అనమాట. అంటే మీ మీద ఉన్న ట్రూ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి చెప్పకుండా అవి ఫీలింగ్స్ అనేది హైడ్ చేసుకుంటున్నాడు అనమాట. చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అన్నట్టు ఆలోచించుకుంటున్నాడు. కాకపోతే మీకు ఒక ఎమోషనల్ ఆఫర్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. మీరు తన లైఫ్లో ఉంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, తన హ్యాపీనెస్ మీ దగ్గరే ఉందన్నట్టుగా అనుకుంటున్నాడు.
మీ మీతోనే హ్యాపీనెస్ అని అనుకుంటున్నారు. మీ కనెక్షన్ గట్టిగా పట్టుకొని ఉన్నారు. మీతోనే తన ఫుల్ఫిల్ తన విషెస్ ఏవైతే ఉన్నాయో ఫుల్ఫిల్ అవుతాయని అనుకుంటున్నారు. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి అని అయితే అనుకుంటున్నారు. కొందరికి సెకండ్ ఛాన్స్ అండి. ఇంతవరకు పాస్ట్లో మీకు చీటింగ్ చేసిపోయిన పర్సన్ ఉన్నట్టున్నారు. ఇప్పుడు యూనివర్స్ ప్రేయర్ చేసుకొని ఈ కనెక్షన్ ఎలాగైనా బాగా చేయి యూనివర్స్ అనేది యూనివర్స్కి అయితే ప్రేయర్ చేస్తున్నాడు. చాలా బాధపడుతున్నాడు. తనకు తెలియాల్సిన నిజాలన్నీ తెలియాలి నాకు అన్నట్టుగా కూడా ఆలోచిస్తున్నారు. మీరేమన్నా సీక్రెట్లు మెయింటైన్ మెయింటైన్ అంటే మీ పర్సన్కి మీ ట్రూ ఫీలింగ్స్ ఏమన్నా చెప్పలేదేమో, తను చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. లేకపోతే తన లైఫ్లో ఏవైతే సిచ్యువేషన్లో ఉన్నాయో అవి చెప్పకుండా మీ నుంచి అయితే హైడ్ చేస్తున్నాడు అనమాట. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఈ కనెక్షన్కి వాళ్ళ మమ్మీ ఒప్పుకోవట్లేదు, దాన్ని కూడా చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. ఎమోషనల్గా చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నాడు. తన ఎమోషన్స్ అనేది అప్ అండ్ డౌన్ అవుతున్నాయి. మీ పైన అయితే ఎమోషన్స్ ఉన్నాయండి. మీతో మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి అని డ్రీమీ వరల్డ్ అయితే ఉంటున్నాడు. మీతో హ్యాపీగా ఉండాలని అయితే అనుకుంటున్నాడు. కాకపోతే చాలా స్లో ప్రాసెస్లో ఉన్నాడండి. పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి పోయినట్టున్నారు, పోయారు కానీ మళ్ళీ మిమ్మల్ని వెనక తిరిగి చూస్తున్నారు. మీతోనైతే న్యూ బిగినింగ్ తీసుకోవాలి, తన ఎమోషన్స్ అన్నీ షేర్ చేసుకోవాలని అయితే ఉంది. చాలా చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరకు వచ్చి తన లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో పాస్ట్లో అవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పాలని అయితే ఉంది. కాకపోతే ఈ కనెక్షన్లు ఎవరో అడ్డుపడుతున్నారు. అలా అక్కడ నాకు ఇక్కడ మదరే చూపిస్తుంది, మదరు మీ దగ్గరికి రానివ్వట్లేదు రానివ్వట్లేదు అనమాట. తనకి మీ మీకు ఏవైతే చెప్పాలనుకున్నా చెప్పలేక చాలా ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. ఇదండి, ఇవన్నీ మీకు చెప్పాలనుకుంటాడు. తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో, మీ మీద ఉన్న ట్రూ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పాలి, మీతోని హ్యాపీగా ఉండాలి, మీకు వచ్చి సారీ చెప్పాలి, అపాలజీ చెప్పాలి. తన లైఫ్లో ఏవైతే జరిగినాయో, మీ నుంచి ఏవైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో, ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఇవన్నీ మీకు చెప్పాలి, ఇవన్నీ రివీల్ చేయాలని అనుకుంటాడు. కానీ మళ్ళీ రెండు విషయాల మధ్య జగులవుతాడంటే వాళ్ళ మదర్ ఆపుతుంది, ఇక్కడ మీ దగ్గరికి రానివ్వట్లేదు. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీ దగ్గరికి అయితే రావాలని అయితే చూస్తున్నాడు ఖచ్చితంగా. కాకపోతే స్లో మూవింగ్ అండి, స్లో మూవింగ్ వస్తాడు. మీ కనెక్షన్ని గ్రోత్ చేయాలని అయితే చూస్తున్నాడు. మిమ్మల్ని గట్టిగా పట్టుకున్నాడు. రెండు చాయిస్లు ఉన్నాయి దాని లైఫ్లో. మీ కనెక్షన్ని గట్టిగా పట్టుకొని ఉన్నాడు, మీ కనెక్షన్ని గ్రోత్ చేయాలని అయితే చూస్తున్నాడు.
ఇదండి తన మనసులో ఇవన్నీ ఉన్నాయి. మీతో రీయూనియన్ కావాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, మీ పైన రీ ఎమోషన్స్ చాలా ఉన్నాయి ఈ పర్సన్కి. ఇవన్నీ మీకు చెప్పాలనుకుంటాడు కానీ హైడ్ చేసుకుంటున్నాడు. అది తన ఫ్యామిలీ వల్ల హైడ్ చేసుకుంటున్నాడు. ఇవన్నీ చెప్పాలనుకుంటాడు కానీ చెప్పలేడు. ఇదండి తన మనసులో మీ గురించి ఇలా ఆలోచిస్తాడు. కాకపోతే ఇవన్నీ దాచేస్తున్నాడు, టైం వచ్చినప్పుడు చెప్పుదామన్నట్టుగా ఆలోచిస్తున్నాడు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి three two eight two six nine twelve thirteen fourteen ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి, కర్కటక, వృశ్చిక, మీన రాశి, మేష, సింహ, ధనుసు రాశి, మిథున, తుల, కుంభరాశి. అన్ని రాశులు ఉన్నాయండి. మీ నుంచి ఇవి హైడ్ చేస్తున్నాడండి మీ పర్సన్ వచ్చేసి. మీ పైన ట్రూ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. మీతోని రీయూనియన్ కావాలి, సెలబ్రేషన్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. కాకపోతే స్లో మూవింగ్లో ఉన్నాడు. ఇదండి మీ పర్సన్.